Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరు గృహములకు చేరుకున్నారా? ఎన్నో ప్రమాదాలు, ఎన్నో విపత్తులు, నేరాలు, ఘోరాలు జరుగుతున్నటువంటి దినాల్లో ఉంటున్న మనకు దేవుడు తన కాపుదలనిచ్చి, తన దూతలను మనకు సైన్యముగా ఉంచి, తన కృపలో మనకు క్షేమం దయచేసిన దేవాది దేవునికి మనము ప్రార్థన చేద్దాం. మన కన్నీటితో ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తాం. మనం ప్రార్థించినప్పుడు మోకరిల్లితే మన నోటి కంటే కూడా మన కన్నీరే ఎక్కువగా దేవునితో మాట్లాడుతుంది. మన కన్నీరే త్వరగా ఆయన పాదములు తాకుతుంది. ప్రార్థనలకు జవాబు రావాలంటే విరిగి నలిగిన హృదయంతో, తగ్గింపు స్వభావంతో, కన్నీటితో ప్రార్థన చేయండి. దేవుడు తప్పక మీ ప్రార్థనలకు జవాబిస్తాడు. అంగలార్పు విద్యను నేర్చుకునండి అని వాక్యం సెలవిస్తుంది. కళ్ళు మూసుకుని ఆయన కృతజ్ఞతలు తెలియజేద్దాం. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రములు తండ్రి. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, ఏమాత్రము ఏమాత్రము అర్హులము కానప్పటికీ ప్రభువ, మీ అమూల్యమైన కృపలో మీరు వెలకట్టలేని మా యొక్క రక్షణను సిద్ధము చేసిన దేవుడవు ప్రభువ. మీ రక్తమును క్రయధనముగా చెల్లించి మమ్మల్ని కొన్న దేవుడవు తండ్రి. మాకు ఇచ్చినటువంటి ఈ క్షేమమును బట్టి, మీరు మమ్మల్ని పోషించిన విధానమును బట్టి మీకు స్తుతులు, స్తోత్రములు, వందనములు ప్రభువ. అయ్యా, దినములు, వారములు, నెలలు, సంవత్సరములు మా జీవితంలో గడిచిపోతుండగా మా యెడల మీ ప్రేమ నూతన మగుచున్నది. ప్రతిరోజు ప్రతిరోజు నీ కృప మా మీద ఎక్కువ అవుతుండగా ప్రభువ, ఈ కృపలో మాత్రమే మేము జీవించుచున్నాము తండ్రి. ఏమి రుణము చెల్లించగలనయ్యా? నా జిహ్వ బలులతో, విరిగి నలిగిన హృదయముతో ప్రభువ, కన్నీటితో మీ పాదములు తడుపుటయ్యా నాకు క్షేమము. నీ యందు భయభక్తులు కలిగి ఉండుటయే నా జీవనాధారము. నీ సన్నిధిని సంతోషించి ఉల్లసించుటయే నాకు పూర్ణ ఆయుష్ ప్రభువ. నీ యందు భయభక్తుల్లో ఉండడమే మా పూర్ణ ఆయుష్కు కారణముగా మీరు చేసి ఉన్నారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మేము ధన్యులము. ఇంత గొప్ప దేవునికి జనాంగముగా ఉన్నందుకు మేము ధన్యులము. మీకు వందనాలు తండ్రి, స్తుతులు, స్తోత్రములయ్యా. అనేక మందికి ఇటు రక్షణ లేక నశించిపోతున్నారు ప్రభువ. నశించిపోవు వారికి సిలువ సువార్త వెర్రితనము, కానీ రక్షింపబడిన మాకు అది శక్తి అయి ఉన్నది. కానీ ప్రభువ, వెర్రితనము ఈ లోకమును కమ్మి ఉండగా మీ జ్ఞానము చేత ప్రభువ ఆ చీకట్లను తొలగించి మీ యొక్క వెలుగు చేత ప్రభువ వారిని మీ సిలువ దగ్గరికి నడిపించండి ప్రభువ. నశించిపోతున్న ఆత్మల పట్ల ప్రభువ యేసయ్య మరి యొక్క అవకాశము దయచేసి వారికి సువార్త అందుటకు అనేక ద్వారములు తెరవండి ప్రభువ. మరలా మరలా విశ్వాస జీవితంలో పడిపోతున్న విశ్వాసాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. లేవనెత్తండి ప్రభువ. అవిశ్వాసమునకు తావుండుకున్నట్లుగా వాగ్దానములన్నీ ఇచ్చిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని నమ్మదగిన దేవుడని విశ్వాసముతో ప్రభు వారి క్రియలు పొందుకొనుటకు సహాయం చేయండి. ఈ దినము ఎక్కడెక్కడ ఇంకా ఆరాధనలు జరుగుతున్నాయి అక్కడంతా కూడా పరిశుద్ధాత్ముడ అందరిపై తండ్రి మీ యొక్క శక్తిని కుమ్మరించండి తండ్రి. మీ యొక్క బలమును వారి జీవితాల్లో ప్రవహింపజేయండి. పునరుత్థానపు శక్తితో ప్రతి పనిలోనూ విజయమును పొందుకొనుటకు సహాయం చేయండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి. మూయబడిన గర్భములను తెరవండి తండ్రి. స్వాస్థ్యముతోను బహుమానములతో నింపి వారిని ఆశీర్వదించండి. అనారోగ్యముగా ఉన్న వారందరికీ యెహోవా రాఫా లేచి వారి పడకనెత్తుకొని నడుచుదురుగాక. ప్రయాణంలో ఉన్న వారందరికీ మీ దూతలను కాపుదలగా ఉంచి నడిపించి గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. గృహం లేని వారికి గృహములు దయచేయండి. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. ఊహించిన వాటికంటే అధికమైన మేలులతో వారి జీవితాలను నింపండి. విధవరాళ్లను, గర్భవతులను, చంటి బిడ్డలను, పాలిచ్చు తల్లులను ఆశీర్వదించండి. విధవరాల పక్షమున వ్యాజ్యమాడి వారిని పోషించండి. అయా, కోర్టు సమస్యలతో బాధపడుతూ అన్యాయంకు లోనవుతున్న వారి తరపున మీరు వ్యాజ్యమాడి వారి న్యాయాధిపతి అయి వారికి న్యాయమును జరిగించండి. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. వారి కుటుంబాలను దీవించండి. చేతి కష్టార్జితమును దీవించండి. కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించండి. తల్లిదండ్రులను దీవించండి ప్రభా. ఆయురారోగ్యాలు దయచేయండి. బిడ్డలను దీవించండి. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లింప చేయండి తండ్రి. బంధుమిత్రాదులను దీవించండి. రక్త సంబంధికులను దీవించండి ప్రభు. ఆ స్నేహితులను దీవించండి. శత్రువులను క్షమించండి, దీవించండి. క్షమించు మనసును మాకు పుష్కలముగా దయచేయండి తండ్రి. ప్రేమించు హృదయాన్ని దయచేయండి తండ్రి. అను దినము మీ పోలికగా తండ్రి మేము మారుతూ మారుతూ క్రీస్తు పోలికగా మమ్మల్ని చూసినప్పుడు మీ యొక్క గుణగణాలు కలిగి ఉండటం అన్ని జనులు గ్రహించి మీ సాక్షిగా మారుదురు కాక. సంఘ పరిచర్యలంతటినీ దీవించి ఆశీర్వదించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను ఆశీర్వదించండి. పరిచర్యను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా విస్తరింపచేయండి తండ్రి. దొంగ ప్రవక్తలు, దొంగ బోధకులు కలిపి చెరిపడి వార్తలతో ప్రభువ విశ్వాసుల మధ్య ఐక్యతను చెడగొడుతూ వారిని మూఢభక్తులకు నడిపిస్తున్న దొంగ ప్రవక్తలను కనుగొని జ్ఞానముతో మెలుగు భాగ్యమును విశ్వాసులకు జ్ఞానమును దయచేయండి తండ్రి. కుటుంబాల్లో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతను కుమ్మరించండి. కుటుంబ కలహములతో ఉన్న గృహముల్లో భార్యాభర్తల మధ్య డివోర్స్ వరకు వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. వారిని క్షమించండి తండ్రి. వారి వివాహ బంధాన్ని మరలా పునరుజ్జీవింపజేయండి తండ్రి. మరలా వారిని క్రీస్తుని గృహం మీద వారి జీవితంలో కట్టండి. అయ్యా, ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయ్యా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ బంగారు పాదమును దర్శించుకుని మరొక రోజులోనికి ప్రవేశించే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసుక్రీస్తును రాజుల రాజు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice sleep. Good night all.